మన టీంలో rithu chowdary మీకు తెలిసిందే. రీసెంట్గా ఒక భూ స్కామ్లో 700 crores అని చెప్పేసి పాపం ఇరికిచ్చారు. నిజమా అంటారా ఏంటంటారు అసలు ఆ మ్యాటర్?
ఎవరు?
ఆమెకు మ్యారేజ్ అయిందని కూడా ఆ స్కామ్లో ఇరికిన తర్వాత తెలిసింది. నాకు మ్యారేజ్ అయిందని కూడా చెప్పింది. సో మేబీ మీకేమైనా తెలుసు.
నాకేం చెప్పలే, మ్యారేజ్ అని చెప్పలేదు, భూ విభేదం అని చెప్పలేదు.
అంటే <laughs>
నాకు ప్రామిస్కి ఏంటంటే
ఆమె అప్పుడప్పుడు గోవాకి వెళ్తుంటుంది. సో ఆ స్కామ్లో ఇట్లా ఈ విధంగా ఇరికిచ్చారని చెప్పేసి అంటున్నారు.
ఏమరా, నేనైతే ఈ మధ్య న్యూస్ చూడలే.
అంటే మీరు కూడా జబర్దస్త్లో చేసే ఒక జబర్దస్త్ టీం కదా ఇదంతా, అందుకోసం.
జబర్దస్త్ టీమ్ చూడు ఎట్లా ఇరుకుతుంది. జబర్దస్త్ టీం కాదు, మీరు అంతా గోవాకి వెళ్ళిండ్రా, రితు చౌదరి ఏంది నన్ను అడుగుతాను.
<laughs>
నాకేం తెలుస్తుందిరా, నేను అసలు నేను చెప్తాను, నేను అసలు ఎటు తిరగను, ఎటు వెళ్ళను.
హ్మ్.
నేను అసలు ఫస్ట్ నుంచి కూడా నా ఫోను నేను ఎవరికి ఫోన్ చేయటం కానీ, నేను యాక్చువల్ క్యారెక్టర్లే ఎవరిని అడగను, ఎవరిని ఇస్తే చేస్తా, ఎవరిని పాపం ప్రేమతో డైరెక్షన్, అంతేగాని తప్ప నేను గోవాలు తిరుగుడు నాకు ఈ మధ్య హాస్పిటల్ మా ఇది ఉంది కదా, నేను అందుకనే అసలు ఈ మధ్యకాలంలో ఇంటర్వ్యూలు అవన్నీ చూడలే.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
ఏమైతుంది?
అదే స్కామ్లో పాపం తనని ఇరికించారని చెప్పేసి అని టాక్ నడుస్తుంది.
అవునా?
భూ స్కామ్లో 700 crores అనమాట.
బాబా 700 crores.
హ్మ్.